బార్ షాపుకు పోయి అసలు జరిగిన విషయాన్ని తెలుసుకుందామని మీనా వెళ్తున్న సమయంలో కొందరు యూట్యూబర్స్ వచ్చి, చూడండి పొద్దు పొద్దునే ఒక మహిళ కూడా బార్ షాప్కు వస్తుంది అని వీడియోలు తీస్తుంటారు. ఏంటిరా ఇలా తీస్తున్నారు, జరగంది కూడా జరిగినట్టు చేస్తారు, ఇలానే కావచ్చు అని వాళ్ళ కెమెరాలు కింద పడేయబోతుంది. ఇంతటితో వాళ్ళు వెళ్ళిపోతారు. నేను కూడా మన భర్తను ఇలానే అనుమానించాను అని బాగా బాధపడుతుంది మీనా. ఇంతలో ఓనర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ నాకు ఒక నిజం తెలియాలి అంటే, ఇంకొకసేపు ఆగమ్మా, పచ్చి నిజాలు తెలుస్తాయి నీకు అంటే, లేదు సార్ నా జీవితమే ఈ యొక్క వీడియోతో ముడిపడి ఉంది, మా భర్త తాగకపోయినా తాగిండ్రు అని సోషల్ మీడియాలో బాగా వైరల్ అయి మా కారు తీసుకెళ్లారు, మాకు సొసైటీలో గౌరవం లేకుండా పోయింది అని అంటుంది. సరే అమ్మా అయితే వెళ్ళి చూడవు అని సీసీ ఫుటేజ్ రూమ్లోకి పంపిస్తారు. అక్కడ చూసినటువంటి మీనా షాక్ అవుతుంది. అసలు చేసింది ఇదంతా చేసింది గుణానా, అయ్యో గుణ చేయడం వల్ల నేను నా భర్తను అనుమానించాను అని చాలా బాధపడుతుంది మీనా. ఇలా చూసినటువంటి ఈ యొక్క పచ్చి నిజాన్ని మీనా చాలా బాధపడుతూ, అన్నయ్య ప్లీజ్ నాకు ఒకసారి ఈ వీడియోను ఒక నంబర్కి షేర్ చేయగలరా అంటే, సరే అమ్మా చెప్పమ్మా అంటే రవి యొక్క నంబర్కి షేర్ చేపిస్తుంది మీనా. రవికి ఫోన్ చేసి, రవి నువ్వు వెంటనే ఆటో స్టాండ్ వరకు రా, అన్నయ్య దగ్గరికి రమ్మని చెప్పగానే రవి వస్తాడు. మీనా కూడా వెళ్తుంది. ఒక్కసారిగా వెళ్ళి ఏవండి అని మీద పడుతుంది బాలు పైన. ఏంటి ఏమైంది మీనా, ఎవరేమన్నా అన్నారా, అమ్మాయి ఏమన్నా అందా అంటే, లేదండి అసలు నిజం మీకు మీరు ఎంత చెప్పినా నేను వినలేదండి, అసలు చేసి మీరు తాగనే తాగలేదు, చేసిందంతా గుణ కావాలని క్రియేట్ చేశాడండి అని చెప్తూ వీడియో చూపిస్తారు. ఇంతలో రవి ఫోన్ పట్టుకొని వచ్చి, చూడన్నయ్య చూడు, అసలు నువ్వు నిర్దోషివే, అసలు దోషి మీ గుణ అని చెప్తాడు. సరే మరి ఏం చేద్దామంటే ఇప్పుడు మళ్ళీ మనం ఒక వీడియో తీద్దాం,
మనం అసలు నిజాన్ని సోషల్ మీడియాలో పెట్టాలండి, లేదంటే మనమే దోషులమైతాము.
మనం కూడా అసలు నిజాన్ని ప్రజలకు చెప్పాలండి, మనం కూడా ఒక వీడియో చేద్దామని చేస్తారు. బాలు మాట్లాడతాడు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నేను తాగి ఎట్టి పరిస్థితుల్లో కారు నడపను, దయచేసి నా కస్టమర్స్ ఆలోచించి తిరిగి నా యొక్క కారులో ఎక్కి నన్ను ఆదరించగలరు అని ఒక వీడియో చేస్తాడు. ఇది చూసిన సత్యం చాలా బాధపడతాడు. కనీసం నా కొడుకును నేనైనా అర్థం చేసుకోలేకపోయాను అని బాధపడుతుంటాడు. ఈ యొక్క వీడియోను రోహిణి, మనోజ్, ప్రభాకి చూపించి చాలా బాధపడతాడు సత్యం. ఏమైనా ఫ్రెండ్స్, ఎప్పటికైనా నిజం బయటపడాల్సిందే. మొత్తం మీద కారు వస్తుంది. చూసారా మీనా ఎంత మంచి అమ్మాయి, తన వల్లనే ఇలా విడిపించడం జరిగింది. మళ్ళీ అసలు నిజం చూసిన సిఐ గారు బాలు యొక్క కారుని ఇస్తాడు. ఇంతటితో సమాప్తం.